అసలు మౌలిక సదుపాయాల కల్పన 5 సంవత్సరాల్లో పూర్తిగా ఆరోగ్యం వస్తుంది. అందుకే అంటుంటాను, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కాదు, ఇది అనారోగ్య ఆంధ్రప్రదేశ్గా అనారోగ్య శాఖగా మార్చిపడేశారు అని చెప్పి చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఎక్కడ కూడా మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెట్టకుండా, ప్రత్యేకంగా ముఖ్యంగా ప్రధానంగా జీజీహెచ్ల మీద వీటి మీద పెట్టకుండా, అదేవిధంగా డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ పెంచకుండా, అప్గ్రేడ్ చేయకుండా హాస్పిటల్ని, అన్ని హాస్పిటల్ చూస్తుంటే ఇటీవల తిరుపతి రుయాకపోతే ఎప్పుడో కాలం చెల్లిన ఎక్స్రే మిషన్లే ఉంటున్నాయి. అక్కడ ఓపీ ఏమో ప్రతిరోజు ఎక్స్రే మిషన్ తీసుకోవడానికి సగటున 1000 మంది వస్తున్నారు. ఆ మిషన్లు పనిచేయడం లేదు. అన్ని చోట్ల ఇదే పరిస్థితి. అంటే ఎక్కడ కూడా వాటిని దాని మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేయాలి. ఆర్భాటంగా కొన్ని చేసి విలేజ్ హెల్త్ క్లినిక్, అది కూడా కేంద్రంలో ఆరోగ్య మందిర్, ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం కింద నిధులు ఇస్తుంటే దాన్ని ఎన్ఆర్ఈజిఎస్కి లింక్ చేసి దాని భవనాలు మాత్రం నిర్మించి అప్పటికే వ్యవస్థ సబ్ సెంటర్స్లో ఉంటున్న వ్యవస్థకు ప్యారలల్ వ్యవస్థను తీసుకొచ్చి సబ్ సెంటర్లో ఉంటున్న ఏఎన్ఎంలను ఏం పట్టించుకోకుండా కొత్తగా ఏఎన్ఎం తీసుకొని వాళ్ళని వదిలేశారు. వాళ్ళని వదిలేసి ఇప్పుడు వాళ్ళని ఏఎన్ఎం నుంచి జిఎన్ఎం అని చెప్పి ఎక్కడ చూసినా వాళ్ళ బయటికి వెళ్తే పరిస్థితి ఎక్కడ చూసినా అర్జీలు పట్టుకొని వస్తున్నారు, వినతి పత్రాలు తీసుకొని వస్తున్నారు. ఏమంటే ఇదే సమస్యలు. అయితే వీటి మీద సమీక్ష చేస్తున్నాం. రేపు కూడా ముఖ్యమంత్రి గారితో, గౌరవ ముఖ్యమంత్రి గారితో ఆరోగ్య శాఖకు సంబంధించి కూడా ఒక సమీక్ష ఉంది. వీటిలో తర్వాత ఈ మీరు అన్నట్టుగా ప్రతి జీజీహెచ్లో మౌలిక సదుపాయాల కల్పన, తర్వాత ఖాళీలు కూడా ఉన్నాయి. అనేక చోట్ల సరైన వైద్య సిబ్బంది, ముఖ్యంగా మెడికల్ ఆఫీసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్ దొరకట్లేదు. వాటి అన్ని చోట్ల వెళ్ళడం జరుగుతుంది. ప్రతి జీజీహెచ్ దగ్గర నుంచి డిస్ట్రిక్ట్ హాస్పిటల్ నుంచి, ఏరియా హాస్పిటల్ దగ్గర నుంచి, కామన్ సిహెచ్సి దగ్గర నుంచి పిహెచ్సి దాకా ప్రతి చోట వెళ్ళడం, దాని మీద సమీక్షలు నిర్వహిస్తున్నాం. లోటుపాట్లన్నీ చూసుకుంటున్నాం. అయితే ఒక ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంది.